ఉదయకాలము I was talking to one of my friends, నా యొక్క స్నేహితులు ఒక స్నేహితునితో నేను మాట్లాడుతున్నాను. సో తను ఆ, నేను చెప్పాను అనమాట, ఇలా ఆ, మా యొక్క పరిచర్యలో twenty one days daily three hours daily three hours twenty one days మేము ప్రేయర్ ఛాలెంజ్, టంగ్స్ ఛాలెంజ్ చేస్తున్నాము అని మా ఫ్రెండ్తో నేను మాట్లాడుతుంటే he felt so happy he felt so happy and he shared one powerful testimony. ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని నాకు చెప్పాడు. సో తను ఒక ఫ్యామిలీకి, వారు అన్యులంట, అన్యులై వారు రక్షించబడ్డారు రక్షించబడ్డారు. మీరు ఆత్మీయంగా బలపడేదానికి మీరు ఏం చేస్తారంటే రోజు మూడు గంటలు భాషలో ప్రార్థన చేయండి అని చెప్పాడు. Three hours, exactly three hours, రోజు మూడు గంటలు భాషలో ప్రార్థన చేయండి, ఖచ్చితంగా చేయండి, మూ- మూడు గంటలు మాత్రం భాషలో ఖచ్చితంగా చేయండి అని చెప్పి ఒక ఛాలెంజ్ చేశాడంటండి. రోజుకు రోజుకు మూడు గంటలు ఆరు నెలలు అన్నాడు. మూడు గంటలు ఆరు నెలలు చేయండి, మూడు గంటలు ఆరు నెలలు చేయండి. నేను చెప్తున్నాను నేను చెప్తాను మీకు అందరితో నేను చెప్తున్నాను, రోజు మూడు గంటలు ఆరు నెలలు భాషలో ప్రార్థన చేయండి. మీ జీవితంలో ఏమి జరగకుంటే మీ జీవిత కాలంలో భాషల జోలికి రావద్దు, భాషల జోలికి వెళ్ళొద్దు. సో అన్య కుటుంబం అనమాట, రక్షించబడింది. ఆ దైవజనులకు భాషలో మాట్లాడే దాని మర్మము, ఆ శక్తి గురించి ఎరిగినటువంటి దైవజనులు అని చెబితే వారు ఇంటిల్లిపాది రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా మూడు గంటలు అంటే మూడు గంటలు ఖచ్చితంగా భాషలలో మాట్లాడుతూ ఖచ్చితంగా భాషలో. సో చేస్తే రీసెంట్గా జరిగిందంట, రీసెంట్గా జరిగింది. వారు అసలు కుటుంబ సమేతంగా పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు ఏం జరిగిందో తెలుసా? <laughs> ఏం జరిగిందమ్మా? నిజంగా భాషలలో భాషలలో మాట్లాడితే ఇంత శక్తి ఉందని నాకు తెలియదు. ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే, పాస్టర్ గారు అసలు మాకు తెలియదు, మేము ఆల్రెడీ కొన్ని అప్పులో ఉన్నాము కొన్ని అప్పులో ఉన్నాము అయితే మేము బయటికి రావాలి, అప్పులోంచి బయటికి రావాలని రోజు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మీరు చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా మూడు గంటలు భాషలో మాట్లాడుతున్నాం. భాషలలో మాట్లాడువాడు తనకే ఏం కలుగ చేసుకుంటాడమ్మా? భాషలో మాట్లాడేవాడు తనకే క్షేమము అభివృద్ధి, క్షేమము అభివృద్ధి అన్నారు కదా. కాబట్టి మాకు క్షేమము కొరతగా ఉంది, మాకు అభివృద్ధి కొరతగా ఉంది, ఈ రెండు మాకు కావాలి. కాబట్టి ఆ, మాకు క్షేమము కావాలి, ప్లస్ మాకు ఫైనాన్షియల్గా అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి. సమస్యలు విస్తరించకూడదు, ఒత్తిడి విస్తరించకూడదు, నెమ్మది విస్తరించాలి, అభివృద్ధి విస్తరించాలి, మా వెండి బంగారు విస్తరించాలి. సో ప్రతిరోజు సిన్సియర్గా, స్థిరముగా, సిన్సియర్గా మూడు గంటల భాషలో ప్రార్థన చేయగా ఏమైందంటే, వేరే ఒక చిన్న పని పడి మా ఊర్లో ఎవరో చనిపోయారు. మా ఊర్లో చనిపోతే ఆ, మాకు విషయం చెప్తే సరే చూసి వెళ్దామని మేము ఊరికి వెళ్ళాము. అక్కడ ఊరికి వెళ్ళి అక్కడ ఫ్యూనరల్ సర్వీస్కి అక్కడ అటెండ్ అయ్యాము. అటెండ్ అయిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి, మా భర్త యొక్క ఊరు అది, ఆ ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చేసి చెప్పాడంట, అమ్మ మీకున్నటువంటి స్థలం గురించి మీ మీ స్థలంను మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడిగారంట. ఇది నిజంగా జరిగినటువంటిది. మీ స్థలం గురించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే, మా స్థలమా, మా స్థలం ఎక్కడుంది అన్నారంట. అదేంటమ్మా మీ స్థలం ఎంత ఉండేది మీకు తెలియదా అంటే, అసలు మాకెక్కడుంది స్థలం ఉందంట. మీ భర్త వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న యొక్క పూర్వీకుల యొక్క పితరుల ఆస్తి ఉందమ్మా, మీకు తెలియదా దాని గురించి అన్నట్టు. లేదు లేదు మాకు అస్సలు ఏమీ తెలియదు, మా భర్త కూడా తెలియదు, ఆ సంగతి గురించి తెలియదు అంటే ఆయన చెప్పాడంట, మీకు మీకు ముప్పై ఎకరాల స్థలం ఉంది అన్నట్టు. ముప్పై ఎకరాల స్థలం ఉంది. ముప్పై ఎకరాల స్థలం ఉందంటే వారు షాక్ అయిపోయారు. షాక్ అయిపోయి అసలు ఇవి నిజమా కాదా, నిజమా కాదా అని వెళ్ళి ఏమండి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కొంచెం అంతా కూడా మొత్తం అంతా డీటెయిల్గా అన్నీ చూస్తే చూస్తే వీళ్ళ యొక్క నాన్న పేరు మీద ఉంది ఆస్తి ఎంత, థర్టీ ఏకర్స్. దాని విలువ ఎంత అంటే తెలుసా? ముప్పై కోట్లు అంటండి. ముప్పై కోట్లు, ముప్పై కోట్లు, థర్టీ క్రోర్స్, థర్టీ క్రోర్స్ అంటే ఒక్కొక్క ఎకరా ఒక్కొక్క కోటి రూపాయలు చేస్తుంది. ముప్పై ఎకరాల స్థలం. వెంటనే అప్లై చేస్తారండి. వెంటనే అప్లై చేసేసి మొత్తం ప్రొసీడింగ్స్ అంతా జరుగుతున్నాయి. ఇంకా త్వరలో వాళ్ళ స్వాధీనం అయిపోతుంది, వీరి పేరు మీదకి వచ్చేస్తుంది, ఎవరి పేరు మీదకి అది వెళ్ళలేదు. అంధకారములో ఉన్నటువంటి నిధులను, రహస్య స్థలంలో ఉన్నటువంటి మరుగైన ధనమును మాట్లాడితే నేను అన్నాను అంటే, లేవీయకాండం ఇరవై ఐదు పదిలో వ్రాయబడిన ప్రకారం ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందుకొనును గాక, ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి వచ్చును కాక. When you pray in tongues, పరిశుద్ధాత్మలో నువ్వు ప్రార్థన చేస్తే నీకు తెలియని రీతిగా ఓ నీవన్నీ నీ దగ్గరకు వచ్చేస్తాయి. Glory to God, hallelujah. Thirty crores property. అసలు భాషలలో మాట్లాడకపోయింటే మేము ముప్పై కోట్లు మేము నష్టపోయిన వాళ్ళం. అసలు మా అప్పులు అసలు అప్పులు అసలు ఏమైనా అట్లా వెంట్రుకను తీసేసినట్టు తీసేస్తాం ఇప్పుడు. Thirty crores land, thirty crores land, ముప్పై ఎకరాలు. వారి ఆనందానికి అవధులు లేవు. ఇప్పుడంట వారు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ స్టేట్మెంట్ బాగా గుర్తుపెట్టుకోండి. వారి సంఘంలో అంట ఏం చేస్తున్నారో తెలుసా? సెలవులు పెట్టి మరి భాషలో ప్రార్థన చేస్తున్నారంట. సెలవులు పెట్టి మరి భాషలో ప్రార్థన చేస్తున్నారంట. మనం పెళ్ళిళ్ళకు, పెటాకులకు సచ్చినా సెలవు పెడతాం, బతికినా సెలవు పెడతాం, పుట్టినా సెలవు పెడతాం, వీటన్నిటికీ సెలవులు పెడతాం మనం. ఏమండి, సెలవులు పెట్టి భాషలో ప్రార్థన చేస్తున్నారంట. సెలవులు పెట్టి మరి భాషలో కనీసం అంటే మినిమం త్రీ అవర్స్ ప్రార్థన. వారి సంఘంలో భాషల ఉద్యమం వచ్చేసిందంట. This just one testimony, this is one just one testimony. సాక్ష్యాలు విపరీతంగా వస్తున్నాయి బ్రదర్ మా యొక్క సంఘంలో భాషలలో కన్సిస్టెంట్గా ప్రార్థన చేయగా.
మీరు చేయండి. ఆరు నెలలు వదిలేసండి. ఎంతో కొన్ని ఏండ్లు ఏండ్లు మనం వేస్ట్ చేసుకున్నామంట కదా, సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నామంట. ఆరు నెలలు ఏమవుతుందండి? ఆరు నెలలు ఏమవుతుంది? సో ఆరు నెలలు డిసైడ్ కండి, ఆరు నెలలు డిసైడ్ కండి. ఆరు నెలలు ఆరు నెలలు రోజు మూడు గంటలు ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా నేను భాషలో మాట్లాడి తీరుతాను ప్రభువా, ఆరు నెలలు మాట్లాడి తీరుతానని డిసైడ్ కండి, డిసైడ్ కండి, డిసైడ్ కండి. కుటుంబ సమేతంగా చేయండి, కుటుంబ సమేతంగా చేయండి. You see what will happen. మీకు రావాల్సిన ఇల్లులు వస్తాయి, మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, మీకు రావాల్సిన పొలాలు వస్తాయి. మా పూర్వీకులు ఏం ఆస్తులు లేవని అనుకోవచ్చు. మీ పూర్వీకులకు ఉండాల్సినటువంటి అవసరం ఏమి లేదు. <laughs> మీ చుట్టూ చాలామంది ఉన్నారు కదా. ఏమండి, పాపాత్ముల ఆస్తిని దేవుడు నీతిమంతుల కొరకు దాచి ఉంచి ఉన్నాడంట. హల్లెలూయా. దేవుని దృష్టికి దేవుని దృష్టికి మంచి వానికంట, దేవుని దృష్టికి ఇష్టుడైనటువంటి వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆ దేవుడు పాపాత్ములకు అప్పగించాడంట. ఈ ప్రపంచంలో డబ్బు చాలా ఉంది, ధనము చాలా ఉంది, ధనము చాలా ఉంది, చాలా ఉంది, చాలా ఉంది. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అనుసంధానము చేస్తాడు.